Hi friends, welcome to my channel. సుమిత్ర చేత భోజనం తినిపించి జోష్నాకి పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. శౌర్య తీసుకువచ్చిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏంటి నీ కూతురు చేత నన్ను అమ్మగారు అని పిలిపిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. నేను అమ్మగారు అని పిలిచినప్పుడు నా కూతురికి కూడా అమ్మగారే అవుతారు కదా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే సుమిత్ర అయితే, చూడు నువ్వు ఎప్పటికీ కూడా నా మనసు మార్చలేవు. నేను ఈరోజు భోజనం తింటానని నీ కూతుర్ని పిలిపించినట్టున్నావు. ఏం చేసినా సరే నేను మాత్రం తినను. అసలు నీ ముఖం చూడడమే నాకు ఇష్టం లేదు. నువ్వు ఈ ఇంట్లో ఉండడమే ఇష్టం లేదు. ఇక శౌర్య అంటావా, దానికి నాకు ఎప్పుడో విడదీయరాని బంధం ఉంది మా ఇద్దరి మధ్య. ఆ బంధం శౌర్యని నన్ను ఎప్పుడు కూడా ఒక్కటిగానే ఉంచుతుంది. శౌర్య అంటే నాకు ప్రాణం అని అంటూ ఉంటుంది సుమిత్ర. అది విని అప్పుడే కార్తీక్ అయితే, అవునత్త నిజంగానే తను నీ సొంత మనవరాలు, నీ రక్తం అని అంటూ కార్తీక్ అయితే చెప్ప అనుకుంటూ ఉంటాడు మనసులో. నువ్వు తెలిసి అని అన్నా తెలియకన్నా నువ్వన్నది నిజమే మమ్మీ, ఆ శౌర్య నీ రక్తమే అని జ్యోత్స్న మరోవైపు నుంచి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మీ నోటి వెంట ఈ మాట వినాలని ఇప్పటి వరకు కూడా నేను ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది దీప. చూడు, చంటిదాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు నన్ను భోజనం తినేలా తినిపించాలని చూస్తే మాత్రం అదేమీ కుదరదు, వెళ్ళిక్కడి నుంచి అని అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర లోపలికైతే వెళ్తుంది. అమ్మగారు ఈ యాపిల్ కోసిస్తాను తినండి అమ్మగారు అని అంటూ ఉంటే, అమ్మగారేంటి అమ్మగారు ఏంటి ఒళ్ళు ఎలా ఉంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అదేంటి నేను అమ్మగారు అనే పిలవాలని మా అమ్మ చెప్పింది కదా, అందుకని అలా పిలిచానమ్మగారు అని అంటూ ఉంటుంది శౌర్య. చూడు నువ్వు నన్ను అమ్మమ్మ అనే పిలు, నువ్వు అమ్మమ్మ అంటేనే నాకు ఇష్టం అని అంటూ ఉంటుంది సుమిత్ర. అయితే సరే అమ్మమ్మ ఈ యాపిల్ తిను అని అంటూ ఉంటే, నేను జ్యూస్ తాగాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. నువ్వేమీ తినలేవని అమ్మ చెప్పింది, మరి జ్యూస్ తాగానని నాతో అబద్ధం చెప్తున్నావా అని అడుగుతూ ఉంటుంది శౌర్య. లేదురా, నీతో అబద్ధం ఎందుకు చెప్పాను, చెప్పను కదా, నువ్వు తిను అని అంటూ ఉంటుంది సుమిత్ర. మీ అమ్మ చేసిన పనికి నేను జ్యూస్ కూడా తాగలేదు, నీతో అబద్ధం చెప్పానంతే అని అంటూ సుమిత్ర అయితే లోపల బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి గ్రాని, ఆ శౌర్య అంటే మమ్మీకి ఎందుకు అంత ఇష్టం అని అడుగుతూ ఉంటే, అవునే, ఈరోజు తెలివితేటలుగా మీ అమ్మ చేత భోజనం తినిపిద్దామని ఈ కార్తీక్ గాడు దీప వేసిన డ్రామా శౌర్యని ఇక్కడికి తీసుకువచ్చారు అని అంటూ ఉంటుంది పారిజాతం. పారిజాతం అలా అన్న తర్వాత అప్పుడే ఇక శౌర్య అయితే కిందకి వస్తూ ఉంటుంది. ఇక శౌర్య వచ్చి అమ్మ అంటూ పిలుస్తుంది దీపని. అమ్మమ్మ యాపిల్ తిందా అని అడుగుతూ ఉంటుంది దీప. లేదమ్మా, అమ్మమ్మ యాపిల్ తినలేదు, నన్నే తినమని నాకే ఇచ్చేసింది అని అంటూ ఉంటుంది శౌర్య. అప్పుడే అది విని జ్యోత్స్న పారిజాతం ఆనందపడుతూ ఉంటారు. ఇదే కదా మనం అనుకున్నది, ఇదే కదా మనం చెయ్యాలనుకుంది అని జ్యోత్స్న అయితే ఆనందపడుతూ ఉంటుంది. అమ్మమ్మ జ్యూస్ తాగాను, నువ్వే యాపిల్ తిను అని చెప్పిందమ్మా, అందుకని నేనే తిన్నాను అని చెప్తూ ఉంటుంది శౌర్య. అప్పుడే జో దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ నేను ఇంటికి వెళ్ళను, ఈరోజు మీతో పాటు ఇక్కడే ఉండి సాయంత్రం మీతో పాటే వస్తాను అని అంటూ ఉంటుంది శౌర్య అయితే. వద్దమ్మా, నీకోసం అంకుల్ బయట వెయిట్ చేస్తున్నారు కదా, ఇంటికి వెళ్ళు, మేము త్వరగా వచ్చేస్తాము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక శౌర్యని ఇంటికి వెళ్ళమనేసరికి సరే అయితే మీరు తొందరగా వచ్చేయండి అని శౌర్య అయితే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఈ కార్తీక్ కూడా శౌర్యని బయట దాకా తీసుకువెళ్తాడు. ఇంతలో జ్యోత్స్న పారిజాతం అందరం కూడా తర్వాత కలిసే ఉన్నాము అని కార్తీక్ అంటున్నాడంటే ఏం ప్లాన్ చేశారు మీరు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇంకా దీప అయితే పని మనుషులం మేమేం ప్లాన్ చేస్తాం, మాకేం పని అని అంటూ ఉంటుంది దీప. పని మనిషివి కాబట్టైనా నీ కూతుర్ని తీసుకువచ్చి మా మమ్మీకి భోజనం తినిపించాలని పెద్ద ప్లానే చేశావు. మా మమ్మీ నీ మీద ఉన్న కోపానికి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోదు, ఈరోజు కూడా భోజనం చేయదు అని అంటూ ఉంటే నువ్వు అసలు కూతురువేనా అని కార్తీక్ అయితే అక్కడికి వస్తాడు. ఇక కార్తీక్ వచ్చి అసలు నువ్వు కూతురువేనా అంటున్నా, నువ్వు కూతురువని ఎవ్వరూ అనుకోరు, ఎందుకంటే తల్లి ఆకలితో అలా పస్తులుంటే బతిమలాడి ఎలాగోలాగా తినిపించాలని ప్రయత్నించాలి, కానీ నువ్వేం చేశావు, ఇంకా మీ మమ్మీని రెచ్చగొడుతున్నావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నీ భార్యని చూస్తూ నీ భార్య తాకిన భోజనం కూడా మా అమ్మ తిననని చెప్తుంది, అలాంటప్పుడు నేనెలా బ్రతిమలాడతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదే నేనైతే మా అమ్మ తినే వరకు కూడా వదిలిపెట్టేవాణ్ణి కాదు, మా అమ్మ తినే వరకు కూడా ఊరికనే ప్రసక్తి ఉండేది కాదు అని చెప్తూ ఉంటాడు కార్తీక్. అయితే తినిపించు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి తినిపించేది అని అనగానే మీ అమ్మ అయితే అసలు వదిలిపెట్టను తినే వరకు అంటున్నావు కదా, ఇప్పుడు కూడా మా మమ్మీతో తినిపించు, నువ్వు తినిపిస్తే నువ్వు గ్రేట్ అని నేను అనుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. సరే అయితే తినిపించమన్నావు కాబట్టి తినిపిస్తాను, మరి ఇద్దరం పందెం కాసుకున్నాం, ఒకవేళ అత్త నేను చెప్పినట్టు తింటే నువ్వు గుంజళ్ళు తీయాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఒకవేళ మా మమ్మీ తినకపోతే నువ్వు గుంజళ్ళు తీస్తావా అని అడుగుతూ ఉంటే లేదు నేను తీస్తాను అని దీప అంటుంది. ఆ మాట విని ఇది కదా ఛాలెంజ్ అంటే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న బదులు నువ్వు కూడా గుంజలు తీయొచ్చు పారు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక నాకు అసలే మోకాళ్ళ నొప్పులు, నేనెలా గుంజలు తీస్తాననుకుంటున్నావురా, అయినా జ్యోత్స్న ఓడిపోదు, జ్యోత్స్న ఎందుకొచ్చిందే ఇవన్నీ అని అంటూ ఉంటే మమ్మీ ఖచ్చితంగా తినదు గ్రాని, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీకు నమ్మకం ఉంది కానీ వీడు బొమ్మని తిమ్మిని చేసి మీ మమ్మీ చేత భోజనం తినిపిస్తాడు, అది గ్యారంటీ అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని జ్యోత్స్న అయితే మా మమ్మీ ఖచ్చితంగా తినదు గ్రాని, నా మీద నమ్మకం పెట్టు అని జ్యోత్స్న అయితే స్ట్రాంగ్గానే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే నా మనవరాలు ఇంత గట్టిగా చెప్పింది కాబట్టి ఖచ్చితంగా నా కోడలి చేత తను తినిపించదు, మిమ్మల్ని కూడా తినిపించనివ్వదు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే కార్తీక్ అయితే అత్త ఖచ్చితంగా ఈరోజు దీప వడ్డిస్తే తింటుంది, ఇది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే పారిజాతం జ్యోత్స్న ఇద్దరు ఇంట్లోకైతే గదిలోకైతే వెళ్తారు. అప్పుడే దీప, ఏంటి బావా అసలు ఏమనుకుంటున్నారు మీరు, అమ్మ ఎంత పౌరుషంగా ఉందో మీరే చూశారు కదా, అలాంటి అమ్మ నా ముఖం చూడ్డానికి అసహ్యపడుతుంది, మరి అలాంటప్పుడు నా చేతి వంట ఎలా తింటుంది, ఛాలెంజ్ చేసి తప్పు చేసావేమో అని చెప్తూ ఉంటుంది దీప. లేదు, ఈ ఛాలెంజ్లో అత్త ఖచ్చితంగా తిని తీరుతుంది, జ్యోత్స్న ఓడి తీరుతుంది, నా మీద నమ్మకం ఉందా లేదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆల్రెడీ నేను ప్లాన్ చేశాను దీప అని అనగానే ప్లాన్ చేశారా, ఏం ప్లాన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే దీప చెవిలో కార్తీక్ అయితే తను వేసుకున్న ప్లాన్ని చెప్తూ ఉంటాడు. తను వేసుకున్న ప్లాన్ని చెప్పి సరికి నువ్వు సూపర్ బావా, నిజంగా ఇలా చేస్తే ఖచ్చితంగా అమ్మ భోజనం తింటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరినీ పిలు, భోజనాలు సిద్ధమైపోయినాయి కదా అని అంటూ ఉంటాడు. అప్పుడే పెద్దయ్య గారు బయటికి రండి, భోజనం రెడీ అయ్యింది అని పిలుస్తూ ఉంటుంది జో అందరినీ కూడా దీప. అప్పుడే ఇక దీప అలాగే దశరథ, శివనారాయణ అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఇంతలో ఇక శివనారాయణ అంటూ ఉంటాడు, నా కోడలు ఈవిడ గారి చేతి వంటని తిననని చెప్పింది, తాకినా కూడా ఒప్పుకోవడం లేదు, నిన్న తినలేదు, ఇవాళ ఏం చేస్తుందో తెలియడం లేదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని శివనారాయణ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇంతలో ఇక జ్యోత్స్న అయితే సుమిత్రని తీసుకొని వస్తూ ఉంటుంది. అదిగో చిన్న మేడం గారు వస్తున్నారు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే మా మమ్మీ తింటుంది అని అంటూ ఉంటుంది. అది విని ఒక్కసారి దీపా కార్తీక్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మా అమ్మ తినేది ఇంట్లో కాదు, రెస్టారెంట్లో, నేను మా అమ్మని రెస్టారెంట్కి తీసుకువెళ్తున్నాను అని చెప్పి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది కార్తీక్ దీపకి. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇదేంటి చిన్న మరదలు మాకు మామూలు ట్విస్ట్ ఇవ్వలేదుగా అని అనుకుంటూ అప్పుడే ఇక కార్తీక్ అయితే వీల్లేదు, అక్కడ రెస్టారెంట్లో ఫుడ్ బాగోదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నేను మా మమ్మీకి ఏం చేయించాలో నాకు తెలుసు, దగ్గరుండి చేయిస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు ఆ కాలు నొప్పితో రెస్టారెంట్కి వెళ్ళడం అవసరమా అని దశరథ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని నా కాలు ఇప్పుడు బాగానే ఉంది, నేను వెళ్ళి రెస్టారెంట్లోనే భోజనం చేస్తాను అని అంటూ ఉంటాడు ఉంటుంది సుమిత్ర అయితే. ఏంటి సుమిత్ర, ఇక్కడ ఇంత మంచి ఫుడ్ పెట్టుకొని రెస్టారెంట్కి వెళ్తావేంటి? చూడు, గుత్తి వంకాయ, అప్పడాలు, పప్పు పచ్చడి, దోశ ఆవకాయ, ఇలా ఎన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయో. ఈ ఐటమ్స్ అన్నీ వదిలేసుకొని ఎక్కడో రెస్టారెంట్లో ఆ చెత్త ఫుడ్ తింటానంటావేంటి రా అని అడుగుతూ ఉంటాడు సుమిత్రని. అయినా భయపడుతున్నట్టున్నారులే చిన్న మేడం గారు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా నేను దేనికి భయపడేది అని అంటూ ఉంటే, ఏం లేదు, ఇంత రుచికరమైన వంటలు తిని చివరికి ఆహా అనాల్సిందే కదా, మళ్ళీ అప్పుడు దీపని పొగడాల్సి వస్తుంది కదా, ఎందుకంటే నీకు అబద్ధం రా చెప్పడం రాదుగా అత్తయ్య, అదే అంటున్నాను అని అనగానే, రేయ్ నువ్వు ఇలా కాకమ్మ కబుర్లు చెప్పినంత మాత్రాన నేనెందుకు భోజనం చేస్తాన్రా, అస్సలు కూడా చేయను అని అంటూ ఉంటే భయపడ్డారు చిన్న మేడం గారు అని అంటూ చెప్తూ అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి బావా మా అమ్మని మాటలతో రెచ్చగొడుతున్నావా అని అనగానే, మాటలతో నేనెందుకు రెచ్చగొడతాను, దీప భోజనం వండితే వంట చేస్తే గుమాలించిపోతుంది, ఆ టేస్టే వేరు, ఎంతటి వాళ్ళైనా సరే ఎంత కోపంలో ఉన్నా సరే ఆహా ఓహో అనాల్సిందే, అలాగే తను ఆహా ఓహో అని ఖచ్చితంగా అంటుంది.
కానీ ఇప్పుడు దీపని పొగడాలి కదా, ఫుడ్ తింటే అందుకనే అత్త భయపడుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. అలాగా సుమిత్రని ఇక రెచ్చగొడుతూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర అయితే తింటాను అని అంటూ ఉంటుంది. సుమిత్ర అలా తింటాను అని చెప్పంగానే ఒక్కసారే జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. జోష్న షాక్ అయిపోతూ అది కాదు మమ్మీ అని అంటూ ఉంటే జోష్న కాసేపు నువ్వు నోరు మూసుకొని ఉంటావా అని దశరథ జోష్నని తిడతాడు. అప్పుడే ఇక జోష్న వచ్చి భోజనం దగ్గర కూర్చుంటుంది. రేయ్ నువ్వు అని పారిజాతం నోరు ఎత్తబోతూ ఉంటే నువ్వు కూడా నోరు మూసుకొని కూర్చొని తిను, తినడానికి మాత్రమే నీ నోరు తెరవాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని పారిజాతం కూడా తను నోటి మీద చెయ్యి వేసుకొని మరీ కూర్చుంటుంది. ఇక దీపని వడ్డించమంటాడో కార్తీక్ అయితే. అప్పుడే దీప అయితే మొత్తం వడ్డిస్తూ ఉంటుంది. సుమిత్ర మొత్తం అన్ని వంటలు కూడా టేస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక టేస్ట్ చేసి ఇదిగో అది వేసుకున్నాను, ఇది వేసుకున్నాను, ఇవన్నీ వేసుకొని తింటున్నాను, నాకేమన్నా ఆహా ఓహో అని అంటాననుకుంటున్నావా, నేను అనను అని అంటూ ఉంటుంది. సుమిత్ర అయితే ఎప్పటికైనా సరే నీ మీద నాకు కోపం పోదు, నువ్వెంత రుచిగా పెట్టినా సరే, ఎంత కాకా పట్టుకోవాలనుకున్నా సరే నీ మీద కోపం మాత్రం ఎప్పటికీ కూడా పోదనే చెప్తున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే అది విని దీప చాలా బాధపడుతూ ఉంటుంది. నీ మీద నాకు ఎందుకు కోపం పోదో తెలుసా? నువ్వు హంతకురాలివి, నా భర్తని చంపాలని చూశావు, నా పసుపు కుంకుమల్ని చెరిపేయాలని చూశావు. నీలాంటి స్వార్థపరురాలని హంతకురాల్ని ఎప్పుడు కూడా నేను క్షమించను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుమిత్ర. అలా శివనారాయణ దశరథ కూడా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత దీప అయితే ఏడుస్తుంది. దీప ఏడవడం చూసి ఏంటి బావా పాపం మమ్మీ చేత భోజనం తినిపించావు, కానీ అక్కడ చూడు నీ భార్య ఎంత ఏడుస్తుందో. మా డాడీని చంపాలనుకున్న హంతకురాలు కాబట్టి మా మమ్మీకి అంత కోపం అని అంటూ ఉంటే, చూడు చిన్న పెద్ద మేడం గారు, మీ డాడీని చంపాలనుకున్నది దీప కాదని ఆల్రెడీ కోర్టులో చెప్పారు. ఇప్పటి వరకు కూడా మేము దాని గురించి ఆలోచించకపోవడమే మేము చేసిన తప్పు. ఇప్పటి నుంచి నేను చెప్తున్నాను విను పెద్ద మేడం గారు, ఏంటంటే అసలు మామయ్యని షూట్ చేయాలనుకుంది ఎవరు, రివాల్వర్లో బుల్లెట్ ఎలా మిస్ అయ్యింది, మొత్తం మొత్తం బయటికి తీస్తాను, చూస్తూ ఉండు, త్వరలోనే నిజాలు ఎలా బయటికి వస్తాయో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ అన్న మాటకి అప్పుడే ఇక జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అవును పెద్ద మేడం గారు, మీ మమ్మీ చేత భోజనం తినిపిస్తే తమరు గుంజీళ్ళు తీస్తానన్నారు, మరి మొదలు పెట్టండి. నూట ఎనిమిది గుంజీళ్ళు తీయాలి. అప్పుడు దేవుడు ముందు తీస్తే పాపాలు చేసిన పాపాల్లో ఒక శాతం అన్నా పోతుందేమో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే జ్యోత్స్న పని వాళ్ళు చెప్తే వినాల్సిన అవసరం కర్మ నాకేమీ పట్టలేదు అని జ్యోత్స్న లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత వంటగదిలో దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. సుమిత్ర మాటలు గుర్తు చేసుకొని అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, ఏంటి దీప అత్తన్న మాటలకి బాధపడుతున్నావా అని అంటూ ఉంటే, లేదు కార్తీక్ బాబు, నేనెందుకు బాధపడతాను, కానీ ఒక్కటి మాత్రం మనం చెయ్యాలి కార్తీక్ బాబు, అసలు మా నాన్నని చంపాలనుకున్నది ఎవరో మనం కనిపెట్టాలి, నిరూపించాలి అని చెప్తూ ఉంటుంది దీప. ఇప్పటి వరకు ఈ కుటుంబం వాళ్ళు నా వాళ్ళు అనుకొని ఇంటి పని మనిషిగా ఉన్నాను, అలాగే ఒక అడుగు ముందుకు వేస్తాను, మా నాన్నని చంపాలనుకున్నది ఎవరో మనం తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక పారిజాతం వాళ్ళిద్దరు మాటలైతే వింటుంది. వాళ్ళిద్దరు మాటలు విని పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. జ్యోత్స్న కూడా ఎందుకో కంగారు పడుతూ ఉండడం అంతా కూడా గమనిస్తూ ఉంటుంది. పారిజాతం అయితే జ్యోత్స్న అని పిలుస్తుంది. ఏంటి గ్రాని అని అడుగుతూ ఉంటే, ఏం లేదు జ్యోత్స్న, నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది పారిజాతం. ఎందుకు, దేని గురించి అని జ్యోత్స్న అడుగుతూ ఉంటే, ఏం లేదు కార్తీక్, మీ నాన్నని షూట్ చేసింది ఎవరో కనిపెట్టి తీరుతాను, నీ మీద పడ్డ నిందని చెరిపేస్తాను, ఈ రోజు నుంచి అదే పనిలో ఉంటాను అని అంటూ తన భార్యతో శపథం చేస్తున్నాడు. దీప కూడా అస్సలు కూడా తగ్గడం లేదు. ఎలాగైనా సరే వాళ్ళని పట్టుకోవాలి, పట్టుకొని నేను హత్య చెయ్యలేదు అని సుమిత్రమ్మ ముందు నేను నిరూపించుకోవాలని దీప కూడా చాలా పట్టుదలతోనే ఉంది అని అంటూ ఉంటే, నిజమా గ్రాని, వాళ్ళిద్దరూ అలా అనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అవునే, వాళ్ళిద్దరూ కూడా అలాగే అనుకుంటున్నారు. వాళ్ళిద్దరి సంగతి పక్కన పెట్టేసాయి, మరి నువ్వెందుకు అలాగా ఎందుకు వణికిపోతున్నావు? ఆ హత్య చేసింది ఎవరో కనిపెడతానని కార్తీక్ చెప్తూ ఉంటే నీకు చెమటలు పడుతున్నాయేంటి? కొంపదీసి దశరథిని నువ్వు గాని షూట్ చేయించలేదు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే కార్తీక్ అయితే అక్కడికి వస్తాడు. ఏంటి గ్రాని, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఆయన నా తండ్రి, నేనెలా చేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కన్న తండ్రిని చంపాలని చూసిన దుర్మార్గురాలువే నువ్వు, అలాంటిది మావయ్యని షూట్ చేయించలేవా అని కార్తీక్ అనుకుంటూ ఉంటే, ఏం లేదు, వాళ్ళు ఏదో అంటుంటే నీకు చెమటలు పడుతున్నాయి కదా అని నాకు నీ మీదే అనుమానంగా ఉంది అని చెప్తూ ఉంటే, గ్రాని నా మీద నీకు అంత అనుమానం ఎందుకు వస్తుందో తెలియడం లేదు.
నాకు కన్న తండ్రి కన్నా మా డాడీ ఎక్కువ. నన్ను పెంచి పెద్ద చేసింది మా డాడీయే కదా. అలాంటప్పుడు మా డాడీని చంపాలని నేనెందుకు అనుకుంటాను? నాకు ఆ ఉద్దేశమే లేదు అని చెప్తూ ఉంటే, మరి సత్తిపండు ఆ రమ్యది అయిపోయాక సత్తిపండుకి నువ్వెందుకు డబ్బులు ఇచ్చావు? అతను గన్ను గురిపెట్టినట్టు నీకు ఏదో చూపించాడు చేత్తో. అప్పుడు నువ్వు తనని కొట్టావు కూడా. అప్పుడు నాకు దూరంగా ఉన్నాను కానీ నాకు అర్థం కాలేదు. చెప్పు, సత్తిపండుగాన్ని మళ్ళీ ఎందుకు కలిసావు అని అడుగుతూ ఉంటుంది జోష్నాని పారిజాతం. అంటే గ్రాని నన్ను ఫాలో అవుతుంది, నన్ను ఫాలో అవి నీ విషయాలు తెలుసుకుంటుంది అని జోష్నా భయం పట్టుకుంటుంది. అలాగే కార్తీక్ అయితే ఈ సత్తిపండు ఎవరు, అసలు జోష్నా సత్తిపండుని కలిసి ఏదో డబ్బులు ఇచ్చి కొట్టి ఇలా ఎందుకు చేసింది, రమ్య విషయం ఎప్పుడూ అయిపోయింది కదా అంటుందేంటి, అసలు ఆ సత్తిపండు ఎవరో, ఆ స్టోరీ ఏంటో దీపని అడిగితే ఖచ్చితంగా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూశారుగా ఫ్రెండ్స్, మరి సత్తిపండు గురించి కార్తీక్కి క్లూ దొరికితే జోష్నా తన తండ్రిని చంపాలని చూసిన విషయం కూడా బయటపడుతుంది కదా. మరి అలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ అయితే చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.